July 2025కు సంబంధించి Cluster Complex Meeting అజెండాను రిలీజ్ చేసి ఉన్నారు. సాటర్డే 19th జూలైన 1 PM నుంచి 5 PM వరకు ఈ క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశం కొనసాగనున్నది. ఇందులో 1 ఓ క్లాక్ నుంచి 2 PM వరకు ఫస్ట్ సెషను 60 మినిట్స్ ఉంటుంది. ఈ 60 మినిట్స్లో సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా కామన్గా పార్టిసిపేట్ కావాల్సి ఉంటుంది. సెషన్ 1కు సంబంధించి ఎస్పిడి గారితో సెషన్ ఇంట్రొడక్షన్ ఉంటుంది ఆన్లైన్లో. ఆ తర్వాత క్లస్టర్ హెచ్ఎం గారు జూలై క్లస్టర్ కాంప్లెక్స్కు సంబంధించి బ్రీఫ్గా అజెండా మీద డిస్కస్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత 1:50 PM నుంచి 1:25 PM వరకు ఎన్రోల్మెంట్ డ్రైవ్కి సంబంధించి ఆయా పాఠశాలలో ఏ విధంగా డ్రైవ్ నిర్వహించడం జరిగింది, అడ్మిషన్స్కు సంబంధించి రివ్యూ ఉంటుంది. ఆ తర్వాత లాంగ్ ఆబ్సెంటీస్ ఎవరైనా ఉన్నట్లయితే దానికి సంబంధించి డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత 1:30 PM నుంచి 1:40 PM వరకు ప్రీవియస్ ఇయర్ ఎస్ఎస్సి రిజల్ట్ పైన ఫోకస్ చేయడం జరుగుతుంది. గత సంవత్సరము ఎంత పర్సంటేజ్ అచీవ్ చేయడం జరిగింది, స్కూల్ వైజ్గా డిస్కషన్ ఉంటుంది. ఆ తర్వాత 1:40 PM నుంచి 1:50 PM వరకు సిడి గ్రేడ్ స్టూడెంట్స్ను ఇంప్రూవ్ చేయడానికి యాక్షన్ ప్లాన్ను, అది గత సంవత్సరం SA 2ను బేస్ చేసుకొని యాక్షన్ ప్లాన్ను ప్రిపేర్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత 1:50 PM నుంచి 2 PM వరకు సిలబస్ ఈ నెల వరకు ఎంత కంప్లీట్ చేయడం జరిగింది, దానిపైన రివ్యూ ఉంటుంది. ఇది ఫస్ట్ సెషన్కు సంబంధించి. ఇక సెకండ్ సెషన్కు సంబంధించి 2 PM నుంచి 3 PM వరకు 60 మినిట్స్ ఉంటుంది. ఈ సెకండ్ సెషన్ అనేది సబ్జెక్ట్ వైజ్గా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో హ్యాండ్ బుక్ను ఏ విధంగా యూజ్ చేయాలి, మోడల్ లెసన్ ప్లాన్కు సంబంధించి డిస్కషన్ ఉంటుంది. ఇది క్లస్టర్ రిసోర్స్ పర్సన్ను డీల్ చేయవలసి ఉంటుంది. ఇందులో సబ్జెక్ట్ వైజ్గా తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్స్ మరియు PS, biological science, social sciences link share చేయబడుతుంది. ఆ లింకుని క్లిక్ చేసి దానికి సంబంధించి వీడియోస్ వాచ్ చేయవలసి ఉంటుంది. ఇక వీడియో ప్రజెంటేషన్ ఉంటుంది. సమ్మరీ వీడియోస్ను ఏ విధంగా ఐఎఫ్పి ప్యానల్ ద్వారా విద్యార్థులకు చూపించవలసి ఉంటుంది, ఆ విషయాలన్నీ కూడా డిస్కస్ చేయవలసి ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్ కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత హ్యాండ్ బుక్ సంబంధించి మోడల్ లెసన్స్ గురించి, సమ్మరీ వీడియోస్ గురించి 2:55 PM నుంచి 3 PM వరకు పీర్ గ్రూప్ డిస్కషన్ అనేది ఉంటుంది. 3 నుంచి 3:15 PM వరకు 15 మినిట్స్ టీ బ్రేక్ ఉంటుంది. ఇక థర్డ్ సెషన్ 3:15 PM నుంచి 4 PM వరకు 45 మినిట్స్. ఇందులో సబ్జెక్ట్ వైజ్గా, క్లాస్ వైజ్గా ఉన్నటువంటి టాపిక్స్ పైన డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఈ టాపిక్స్ మరియు సబ్జెక్ట్ వైజ్గా లింకు షేర్ చేస్తామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ లింకులో ఉన్నటువంటి టాపిక్స్ను డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత పార్టిసిపేట్స్ అందరూ కూడా ఆ కరికులర్ ఇంటిగ్రేషన్కు సంబంధించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక సెషన్ 4, 4 PM నుంచి 5 PM వరకు ఈసారి అసెస్మెంట్స్ కొరకు బుక్లెట్ ఇవ్వనున్నారు. ఆ అసెస్మెంట్ స్ట్రక్చర్కి సంబంధించి ఏ విధంగా ఇవ్వనున్నారు, ఏ విధంగా విద్యార్థులతో అసెస్మెంట్ రాయించవలసి ఉంటుంది, ఆ డిస్కషన్ అయితే చేయవలసి ఉంటుంది. దీనికి సంబంధించి సబ్జెక్ట్ వైజ్గా లింక్స్ కూడా ఇవ్వనున్నారు. వీటిపైన కూడా డిస్కస్ చేయవలసి ఉంటుంది. అలాగే ఏప్రిల్ మంత్లో కండక్ట్ చేయనున్న FA1 ఎగ్జామ్స్కి సంబంధించి సిలబస్సు, వాటికి సంబంధించిన టార్గెట్స్, హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుకు సంబంధించి డిస్కషన్ చేయవలసి ఉంటుంది. తర్వాత SCERT నుంచి బెస్ట్ ప్రాక్టీసెస్కు సంబంధించినటువంటి వీడియోస్, వాటి లింక్స్ షేర్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోస్ అన్నీ కూడా IFP panel నందు ఉంచి వాటిపైన డిస్కషన్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఇంటరాక్షన్ విత్ సమగ్ర శిక్ష 4:45 PM నుంచి 4:55 వరకు దానికి సంబంధించిన లింక్ కూడా షేర్ చేయబడుతుంది. ఇంకా చివర 5 మినిట్స్ ఫీడ్బ్యాక్ ఇవ్వవలసి ఉంటుంది. ఈ పోస్ట్ ట్రైనింగ్ సంబంధించి 5 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫీడ్బ్యాక్ ఆ లింకులో క్లస్టర్కి వచ్చినటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది.